Hello friends, welcome to B S K Competitive Adda YouTube channel. Friends, మనకి ఆంధ్రప్రదేశ్ జిల్లా కోర్టు అండ్ హైకోర్టు ఉద్యోగాలకి సంబంధించి త్వరలో నోటిఫికేషన్ రిలీజ్ కాబోతోంది. దీనికి సంబంధించి వేకెన్సీస్కి సంబంధించినటువంటి లిస్ట్ని అయితే హైకోర్టు వారు ప్రిపేర్ చేస్తున్నారు. అయితే ఈ హైకోర్టు పంతొమ్మిది రకాల ఉద్యోగాలకి సంబంధించి మీరు అప్లికేషన్స్ పెట్టుకోవాలి అన్నా లేదా మీరు ప్రిపేర్ అవ్వాలి అన్నా మీకు ఉండాల్సినటువంటి క్వాలిఫికేషన్స్ అండ్ ఏజ్ లిమిట్ ఏంటి, అండ్ మీరు చదవాల్సినటువంటి Telugu medium and English medium అభ్యర్థులకి సంబంధించిన బెస్ట్ బుక్స్ ఏంటనేది కూడా ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. సో ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూసి మీ యొక్క ప్రిపరేషన్ అయితే ఈ రోజు నుంచి స్టార్ట్ చేయండి. సో వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. సో ఈ వీడియోకి థౌజండ్ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.
ఫ్రెండ్స్, డీటెయిల్స్లోకి వెళ్లే ముందు మీరు ఆంధ్రప్రదేశ్ జిల్లా కోర్టు అండ్ హైకోర్టు ఉద్యోగాలకి సంబంధించి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులైతే మీకోసం మేము టూ కోర్సెస్ని అయితే ఆఫర్ చేస్తున్నాము. ఇందులో మనకి ఫోర్ నైంటీ నైన్ రూపీస్తో మీకు మెగా కోర్స్ని అయితే లాంచ్ చేయడం జరిగింది. ఈ ఒక్క కోర్సులోనే మీరు అన్ని సబ్జెక్టులకి సంబంధించినటువంటి వీడియో క్లాసెస్ పొందవచ్చు. దీనితో పాటు ఇంగ్లీష్ అండ్ జీకేకి సంబంధించిన ప్రీవియస్ ఆల్ ఎగ్జామినేషన్స్లో అడిగినటువంటి thirty thousand plus bits English and Telugu మీడియంలో ఉన్నటువంటి థర్టీ థౌజండ్ ప్లస్ బిట్స్ పొందవచ్చు. ఇంకా thirty previous papers two thousand twenty two court జాబ్స్కి సంబంధించిన థర్టీ ప్రీవియస్ పేపర్స్ మీకు ఈ కోర్సులోనే వస్తాయి. దీనితో పాటు ట్వంటీ ఫైవ్ మాక్ టెస్ట్ కూడా మనకి అఫీషియల్ నోటిఫికేషన్స్ వచ్చిన తర్వాత ట్వంటీ ఫైవ్ మాక్ టెస్ట్లను కూడా ఇదే కోర్సులో యాడ్ చేయడం జరుగుతుంది. మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. ఫోర్ నైంటీ నైన్ రూపీస్కే పొందవచ్చు. మీకు ఈ ఒక్క కోర్సులోనే మీకు ఇవన్నీ కూడా అవైలబుల్లోకి వస్తాయి. మీకు ఈ కోర్స్ వద్దు, మీకు ఓన్లీ పీడిఎఫ్సే కావాలి అనుకుంటే మరొక కోర్స్ కూడా ఉంది. సో ఇందులో మీకు thirty previous papers, G K English medium and Telugu మీడియంకి సంబంధించిన twenty thousand plus bits, English లాంగ్వేజ్కి సంబంధించి సబ్జెక్ట్స్ వైజ్గా ten thousand five hundred plus bits previous bits ఉంటాయి. ఇంకా current affairs, static G K English medium and Telugu medium, ఇంకా మీకు అన్ని టాపిక్స్ కవర్ చేసినటువంటి బిట్స్ అన్నీ కూడా మీకు ఈ పీడిఎఫ్ కోర్సులు అయితే ఉంటాయి. ఇవి వన్ నైంటీ నైన్ రూపీస్కి సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో మీకు అవైలబుల్లో ఉంది. సో డిస్క్రిప్షన్లో మీరు BSK JOBS అనేటువంటి యాప్ లింక్ని మీరు డౌన్లోడ్ చేసుకొని యాప్ హోమ్ పేజ్లోనికి వచ్చిన తర్వాత మీకు ఏపీపీఎస్సి అని చెప్పేసి ఒక బాక్స్ అయితే కనిపిస్తుంది. సో ఆ బాక్స్ ఓపెన్ చేసినట్లయితే మీకు ఈ రెండు కోర్సులు కనిపిస్తాయి. సో ఇమీడియట్గా తీసుకోండి. డిస్క్రిప్షన్లో యాప్ లింక్ ఉంటుంది, చూడండి.
ఫ్రెండ్స్, ముందుగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి సంబంధించి మొత్తంగా మనకి పంతొమ్మిది రకాల ఉద్యోగాలు అయితే ఉంటాయండి. రెండు వేల ఇరవై రెండులో మనకి మూడు వేల నాలుగు వందల పోస్టులతో నోటిఫికేషన్స్ రిలీజ్ చేసినప్పుడు పంతొమ్మిది రకాల ఉద్యోగాలను అయితే రిలీజ్ చేశారు. సో ఆ ఉద్యోగాలకి సంబంధించినటువంటి ఆ పోస్టులకి మీరు అప్లై చేయాలి అంటే మీకు ఉండవలసినటువంటి క్వాలిఫికేషన్స్, ఏజ్ లిమిట్, అలాగే మీరు చదవాల్సినటువంటి బెస్ట్ బుక్స్ ఏంటనేది వీడియోలో చెప్తాను. చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి మీరు అప్లై చేయాలి అంటే ఫస్ట్ మీకు ఉండాల్సినటువంటి ఏజ్ లిమిట్ వచ్చేసి పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాలండి. ఓకే, పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాలు ఉన్నటువంటి అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్ అందరూ ఈ పోస్టులకి అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఎస్సీ, ఎస్టీ అలాగే బీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అంటే వీరికి ఈ ఫార్టీ టూకి మరొక ఫైవ్ యాడ్ చేస్తే forty seven years age limit ఉన్నా కూడా ఈ particular S C S T, B C and E W S candidates applications అయితే పెట్టుకోవచ్చు. ఓకే, సో ఇది మీకు ఫస్ట్ ఉండాల్సినటువంటి ఏజ్ లిమిట్ అనమాట. ఇంకా జూనియర్ అసిస్టెంట్ పోస్టులకి సంబంధించి మీకు ఏదైనా డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే చాలు, కంప్యూటర్ సర్టిఫికేట్ అవసరం లేదు. కానీ కంప్యూటర్ నాలెడ్జ్కి సంబంధించి మీకు అవగాహన అయితే ఉండాలి. కంప్యూటర్ ఆపరేషన్ ఏ విధంగా చేయాలి, ఎంఎస్ ఆఫీస్కి సంబంధించిన ఆపరేషన్స్ ఏ విధంగా చేయాలి అనేటువంటి నాలెడ్జ్ ఉంటే చాలు, సర్టిఫికేట్ అయితే అవసరం లేదు. ఏదైనా డిగ్రీ క్వాలిఫికేషన్స్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. ఇంకా ఆఫీస్ సబార్డినేట్ పోస్టులకి మనకి ఎక్కువ వేకెన్సీస్ వస్తాయి జూనియర్ అసిస్టెంట్ కంటే. తర్వాత జూనియర్ అసిస్టెంట్కి ఎక్కువ పోస్టులు ఉంటాయి. సో మనకి రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఆరు వందల ఎనభై జూనియర్ అసిస్టెంట్ పోస్టులని రిలీజ్ చేస్తే అన్ని జిల్లాలు కలిపి ఆఫీస్ సబార్డినేట్కి అయితే మనకి థౌజండ్ వరకు వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ చూసుకుంటే ఆఫీస్ సబార్డినేట్కి ఒక రూల్ ఉంటుంది. ఆ రూల్ ఏంటనేది కూడా చెప్తాను. ఓన్లీ సెవెంత్ పాస్ అయినటువంటి వారు లేదా టెన్త్ పాస్ ఆర్ ఫెయిల్ అయినటువంటి క్యాండిడేట్స్ మాత్రమే అప్లై చేసుకోవాలి. మీరు ఇంటర్మీడియట్ కానీ, ఐటీఐ కానీ, డిప్లొమా కానీ పాస్ అయినా, డిగ్రీ కానీ లేదా పీజీ కానీ పాస్ అయ్యి ఆ సర్టిఫికేట్స్ కలిగి ఉన్నటువంటి క్యాండిడేట్స్ అయితే you are not eligible to apply for office subordinate post అండి. సో దీని యొక్క రూల్ ఏంటంటే ఓన్లీ టెన్త్ క్లాస్తో చదువులు ఆపేసినటువంటి వారు, హయ్యర్ స్టడీస్ చేయకుండా ఓన్లీ టెన్త్తో చదువులు ఆపేసినటువంటి క్యాండిడేట్స్ కానీ లేదా సెవెంత్ క్లాస్తో చదువు ఆపేసినటువంటి క్యాండిడేట్స్ కానీ ఈ యొక్క ఆఫీస్ సబార్డినేట్ పోస్టులకి అప్లై చేసుకోవాలి. అంతకంటే ఎక్కువ క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి వారు not eligible to apply for office subordinate అనమాట. నోటిఫికేషన్లో మనకి క్లియర్గా ఆ రూల్ అయితే చూపిస్తారు. నోటిఫికేషన్స్ రిలీజ్ అయినప్పుడు నేను మీకు చెప్తాను. సో మీరు ఓల్డ్ నోటిఫికేషన్ చూసినా కూడా ఆ రూల్ అయితే ఉంటుంది. క్వాలిఫికేషన్స్ దగ్గర మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకే, సో సెవెంత్ పాస్ లేదా టెన్త్ పాస్ ఆర్ ఫెయిల్ అయినటువంటి క్యాండిడేట్స్ మాత్రమే ఆఫీస్ సబార్డినేట్కి అప్లై చేసుకోవాలి. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి టైపిస్ట్ అండ్ కాపీయిస్ట్ అండి. ఈ టైపిస్ట్ అండ్ కాపీయిస్ట్కి సంబంధించి కాంపిటీషన్ తక్కువ ఉంటుంది. ఎందుకని చూస్తే ఇక్కడ ఏదైనా డిగ్రీ క్వాలిఫికేషన్తో పాటు type writing higher grade certificate ఇంగ్లీష్లో మీరు కలిగి ఉండాలన్నమాట. ఇంగ్లీష్ లాంగ్వేజ్లో type writing higher grade certificate కలిగినటువంటి వారు మాత్రమే ఈ టైపిస్ట్, కాపీయిస్ట్ అనేటువంటి పోస్టులకి అప్లై చేసుకోగలరు. సో ఈ సర్టిఫికేట్ అనేది మీరు ఆంధ్రప్రదేశ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ నుంచి పొందినటువంటి వారే ఉండాలి. అప్పుడే మీకు పర్మిషన్ అయితే ఉంటుంది. ఓకే, ఒకవేళ హయ్యర్ గ్రేడ్ సర్టిఫికేట్ లేనటువంటి క్యాండిడేట్స్ ఉన్నట్లయితే లోయర్ గ్రేడ్ సర్టిఫికేట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ని కూడా కన్సిడర్ చేయడం జరుగుతుందని మనకి నోటిఫికేషన్లో క్వాలిఫికేషన్స్లో క్లియర్గా మెన్షన్ చేస్తారు. సో అట్లీస్ట్ మీరు ఇప్పటి నుంచి మీరు ఈ యొక్క కోచింగ్లో జాయిన్ అయినా మీకు type writing higher grade certificate అనేది ఒక త్రీ ఫోర్ మంత్స్లో మీరు తెచ్చుకునే అవకాశం అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వన్ స్టెనోగ్రాఫర్కి సంబంధించి చూసుకున్నట్లయితే any degree with short hand certificate అయితే మీరు కలిగి ఉండాలి. స్టెనోగ్రాఫర్కి సంబంధించి స్టెనోగ్రాఫర్ గ్రేడ్ త్రీ అని చెప్పేసి మనకు ఒక జాబ్ రోల్కి సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది కోర్ట్ జాబ్స్లో. ఇందులో మీకు ఏదైనా డిగ్రీ క్వాలిఫికేషన్తో పాటు షార్ట్ హ్యాండ్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ అయితే మీరు ఖచ్చితంగా కలిగి ఉండాలన్నమాట. సో వారు మాత్రమే ఈ యొక్క స్టెనోగ్రాఫర్ పోస్టులకి అప్లై చేసుకోవాలి. తర్వాత కోర్టు మాస్టర్ అండ్ సెక్రటరీకి సంబంధించి పర్సనల్ సెక్రటరీ అని చెప్పేసి అంటారు. ఈ పోస్టులకి మీరు అప్లై చేయాలి అంటే ఏదైనా డిగ్రీతో పాటు షార్ట్ హ్యాండ్ రైటింగ్కి సంబంధించినటువంటి certificate, type writing higher grade certificate in ఇంగ్లీష్లో మీరు కలిగి ఉంటే ఈ court master and secretary, personal secretaries అనేటువంటి పోస్టులకి మీరు అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి రికార్డ్ అసిస్టెంట్ అండి. రికార్డ్ అసిస్టెంట్కి జస్ట్ ఇంటర్మీడియట్ పాస్ అయినటువంటి క్యాండిడేట్స్ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఆ తర్వాత ప్రాసెస్ సర్వర్కి సంబంధించి టెన్త్ క్లాస్ పాస్ అయినటువంటి వారు అప్లై చేసుకోవచ్చు. దీనికి ఎటువంటి ఎక్స్ట్రా రూల్ అయితే ఏం లేదు. హయ్యర్ క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి వారు కూడా ఈ యొక్క ప్రాసెస్ సర్వర్ పోస్టులకి అప్లై చేసుకోవచ్చు. సో మీకు ఇంటర్ కానీ, డిగ్రీ కానీ, పీజీ కానీ క్వాలిఫికేషన్ ఉన్నా మీరు జస్ట్ టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో ఈ ప్రాసెస్ సర్వర్ పోస్టులకి అప్లై చేసుకోవచ్చు. హయ్యర్ క్వాలిఫికేషన్స్తో ఎటువంటి ఇబ్బంది ఉండదు ఈ జాబ్ రోల్కి. ఓకే, తర్వాత ఎగ్జామినర్కి సంబంధించి ఇంటర్మీడియట్ పాస్ అయినటువంటి క్యాండిడేట్స్ ఎగ్జామినర్ పోస్టులకి అప్లై చేసుకోవాలి. డ్రైవర్ పోస్టులు కూడా మనకి last time two thousand twenty two నోటిఫికేషన్లో రిలీజ్ చేశారండి. ఎక్కువ పోస్టులే ఉన్నాయి. అప్పుడు ఈ డ్రైవర్ పోస్టులకి అప్లై చేయాలి అంటే సెవెంత్ క్లాస్ పాస్ అయ్యి లైట్ మోటార్ వెహికల్కి సంబంధించినటువంటి లైసెన్స్ కలిగి ఉండి, అలాగే డ్రైవింగ్లో త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కలిగినటువంటి క్యాండిడేట్స్ ఈ డ్రైవర్ జాబ్స్కి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, తర్వాత ఫీల్డ్ అసిస్టెంట్ అని చెప్పేసి మరొక జాబ్ రోల్ కూడా రిలీజ్ చేశారు. దీనికి ఏదైనా డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే ఈ ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టులకి అప్లై చేసుకోవచ్చు. సో ఈ విధంగా సెవెంత్ నుంచి డిగ్రీ వరకు క్వాలిఫికేషన్స్ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మీకు పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాల మధ్య వయసు ఉంటే మీరు ఈ పర్టికులర్ ఏపీ కోర్టు జాబ్స్కి సంబంధించినటువంటి ఉద్యోగాలకి అప్లై చేసుకోవడానికి, for both district court and high court ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి మీకు ఎలిజిబిలిటీ అయితే ఉంటుంది. సో ఇప్పుడు మీరు చదవాల్సినటువంటి బెస్ట్ బుక్స్ ఏంటి? ఇప్పుడే బుక్స్ బుక్స్ ఎందుకు సార్ అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీకు మహా అయితే ఒక ఫిఫ్టీ డేస్ మాత్రమే టైం ఉంటుందండి చదువుకోవడానికి. అంటే ఎగ్జామినేషన్కి నోటిఫికేషన్ రిలీజ్ అయిన డేట్ నుంచి ఎగ్జామినేషన్ పెట్టడానికి మీకు ఫిఫ్టీ డేస్ వరకు మాత్రమే టైం ఇస్తారు. ఈ ఫిఫ్టీ డేస్లో ఉన్నటువంటి సిలబస్ అంతా మీరు కంప్లీట్ చేయాలి అంటే మీకు టైం సరిపోదు. కాబట్టి ఇప్పటి నుంచే మీరు ముఖ్యంగా ఈ జిల్లా కోర్టు అండ్ హైకోర్టు ఉద్యోగాలకి సంబంధించినటువంటి ప్రిపరేషన్ అయితే మీరు స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సిలబస్ వీడియో కూడా నేను మీకు చేస్తాను. అయితే ఇక్కడ మనకి ఎగ్జామ్లో మనకు ఉండేటువంటి సబ్జెక్ట్స్ వచ్చేసి జీకే అండ్ ఇంగ్లీష్ ఉంటుందండి. ఓకే, ఆఫీస్ సబార్డినేట్కి మాత్రం ఓకే మనకి ఇక్కడ చూసుకుంటే జీకే ఇంగ్లీష్తో పాటు రీజనింగ్ కూడా అడుగుతాడు. Okay, only office subordinate and driver పోస్టులకి మాత్రమే. Okay, office subordinate and driver పోస్టులకి మాత్రమే ఎక్స్ట్రాగా మనకి జీకే ఇంగ్లీష్తో పాటు రీజనింగ్ నుంచి మనకి ఒక ట్వంటీ క్వశ్చన్స్ ఏమో వస్తాయి రీజనింగ్ నుంచి. సో ఈ రీజనింగ్ అనేది వారు మాత్రమే ప్రిపేర్ అవ్వాలి. మిగిలినటువంటి జూనియర్ అసిస్టెంట్ కానీ, రికార్డ్ అసిస్టెంట్ కానీ, ప్రాసెస్ సర్వర్ కానీ, స్టెనోగ్రాఫర్ కానీ, టైపిస్ట్, కాపీస్ట్ ఈ జాబ్స్కి సంబంధించినటువంటి క్యాండిడేట్స్ ఓన్లీ జీకే అలాగే ఇంగ్లీష్ మాత్రమే ప్రిపేర్ అయితే సరిపోతుందన్నమాట. సో ఇక్కడ మీరు English medium and Telugu medium అభ్యర్థులకి సంబంధించి మీరు ఏ బుక్స్ చదవాలనేది చెప్తాను. సో ముందుగా జీకేకి సంబంధించి చూసుకుంటే ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు లూసెంట్స్ బై జీకే అని చెప్పేసి ఇంగ్లీష్ మీడియంలో ఒక మంచి బుక్ ఉంటుందండి. అన్ని సబ్జెక్ట్స్, అన్ని టాపిక్స్ మనకి ఆ ఒక్క బుక్లోనే ఉంటాయి. ఒక టూ ఫిఫ్టీ రూపీస్ వరకు ఉంటుంది. సో ఈ లూసెంట్స్ బై జీకే అనేటువంటి బుక్ కొనుక్కోండి. ఇంకా ఇంగ్లీష్ లాంగ్వేజ్ విషయానికి వస్తే Plinth to Paramount by Neetu Singh అని చెప్పేసి ఒక బుక్ ఉంటుంది. Plinth to Paramount by Neetu Singh అని చెప్పేసి లేటెస్ట్ వర్షన్ ఉంటుంది, అది కొనుక్కోండి. లేదా ఎస్పి బక్షి అని చెప్పేసి మరొక బుక్ ఉంటుంది, అది కూడా చాలా బాగుంటుంది. ఈ రెండింటిలో ఏ ఒక్కటి ప్రిఫర్ ప్రిఫర్ చేసినా మంచిదే అనమాట. సో జీకే అండ్ ఇంగ్లీష్కి సంబంధించి ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు ఈ బుక్స్ అయితే కొనుక్కోండి. అదే తెలుగు మీడియం అభ్యర్థులు జీకే విషయానికి వస్తే తెలుగు మీడియంలో మనకి కొంచెం పాపులర్ బుక్, సరిపోతుంది అనుకునేటువంటి బుక్ హైటెక్ విజయ రహస్యం అని చెప్పేసి బుక్ ఉంటుంది, అది తీసుకోండి. లేదా మీ దగ్గర subject wise Telugu medium books ఉంటే అవి చదువుకోండి. ఓకే, సో హైటెక్ విజయ రహస్యం తెలుగు మీడియంకి సంబంధించినటువంటి బుక్ అయితే కొనుక్కోండి. ఇంక ఇంగ్లీష్ లాంగ్వే లాంగ్వేజ్కి సంబంధించి చూస్తే Plinth to Paramount by Neetu Singh లేదా ఎస్పి బక్షీకి సంబంధించిన ఈ బుక్ అయితే ఇంగ్లీష్ గ్రామర్కి సంబంధించి మీరు నేర్చుకోవాలి కాబట్టి ఈ బుక్ మీరు ప్రిఫర్ చేయండి, లేదా ఎస్పి బక్షి అనేది ప్రిఫర్ చేయండి. తర్వాత డ్రైవర్ అండ్ ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించి రీజనింగ్ ఉంటుంది అన్నాను కదా, సో రీజనింగ్కి సంబంధించి R S Agarwal Telugu medium and English medium books అయితే ఉంటాయి, అవి ప్రిఫర్ చేస్తే సరిపోతుంది. ఓకే, సో ఆ బుక్ సరిపోతుంది. ఓకే, సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మీరు ఫస్ట్ సబ్జెక్ట్ నేర్చుకున్న తర్వాత ఎగ్జామినేషన్కి అట్లీస్ట్ ఒక థర్టీ డేస్ నుంచి ప్రాక్టీస్ అయితే చేయాలి. ప్రాక్టీస్ కోసం మేము మీకు ఇక్కడ previous papers twenty eight previous papers అండి, అది కూడా రెండు వేల ఇరవై రెండులో ప్రతి ఎగ్జామ్కి సంబంధించినటువంటి ప్రతి జాబ్ రోల్కి సంబంధించినటువంటి ఈ previous papers twenty eight previous papers అయితే మేము మీకు ప్రొవైడ్ చేస్తున్నాము. చాలా చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి. మీకు ఎగ్జామినేషన్ ప్యాటర్న్ రెండు వేల ఇరవై రెండులో ఏ విధంగా వచ్చిందని చూసుకోవాలి అంటే ఈ ట్వంటీ ఎయిట్ ప్రీవియస్ పేపర్స్ని మీరు తీసుకోవాలి. సో ఇక్కడ మీకు ట్వంటీ ఎయిట్ ప్రీవియస్ పేపర్స్తో పాటు G K and English thirty thousand plus bits ఉన్నటువంటి జీకే అండ్ ఇంగ్లీష్కి సంబంధించి తెలుగు మీడియం అండ్ ఇంగ్లీష్ మీడియంలో మేము మీకు ఈ పర్టికులర్ మెటీరియల్స్ అయితే పీడిఎఫ్ మెటీరియల్స్ ప్రొవైడ్ చేస్తున్నాము. ఇంకా static G K twenty eight topics ఉన్నాయండి స్టాటిక్ జీకే. ఓకే, చాలా చాలా important topics, excellent materials Telugu medium and English మీడియంలో ప్రొవైడ్ చేస్తున్నాము. ఇంకా current affairs two thousand twenty four to two thousand twenty five వరకు ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఇవన్నీ కూడా మీరు పీడిఎఫ్ మెటీరియల్ కావాలి అనుకుంటే one ninety nine rupees course అయితే తీసుకోండి. లేదు మాకు క్లాసెస్తో సహా కావాలి అనుకుంటే మీరు four ninety nine rupees course తీసుకుంటే అందులో ఉండేటువంటి అవైలబుల్గా ఉండేటువంటి కోర్సెస్ ఏంటనేది చూసుకుంటే మీరు four ninety nine rupees course తీసుకున్నటువంటి వారికి అందులో వీడియో క్లాసెస్ తెలుగు మీడియంలో ఉన్నటువంటి అన్ని సబ్జెక్టులకి సంబంధించిన వీడియో క్లాసెస్ ఉంటాయి, ఇంక్లూడింగ్ రీజనింగ్ కూడా ఉంటుంది. సో రీజనింగ్, జీకే అండ్ ఇంగ్లీష్కి సంబంధించిన వీడియో క్లాసెస్ అన్ని సబ్జెక్ట్స్ అన్ని టాపిక్స్కి సంబంధించి తెలుగు మీడియంలో ఉంటాయి.
ఇంక ఇంగ్లీష్ లాంగ్వేజ్ అంటే మనకి ఇంగ్లీష్లోనే చెప్తారు. ఓకే, తర్వాత మీకు ట్వంటీ ఫైవ్ మాక్ టెస్ట్ అనేవి మేము అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత mock test twenty five mock test add చేస్తామండి ఫోర్ నైంటీ నైన్ రూపీస్ కోర్స్లో. తర్వాత మీకు థర్టీ థౌజండ్ ప్లస్ బిట్స్ ఉన్నటువంటి జీకే బిట్స్ ఉన్నటువంటి అలాగే ఇంగ్లీష్ బిట్స్ ఉన్నటువంటి పీడిఎఫ్స్ మీకు ప్రొవైడ్ చేస్తాము. అలాగే మీకు previous papers twenty eight previous papers ఉన్నటువంటి పీడిఎఫ్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంకా స్టాటిక్ జీకే, కరెంట్ అఫైర్స్ ఇవన్నీ కూడా మీకు ఈ four ninety nine rupees combo ప్యాక్లో, ఓకే, మెగా కోర్స్లోనే మీకు ఇవన్నీ కూడా video classes, mock test series, thirty thousand plus bits ఇవన్నీ కూడా వస్తాయి. ఇది వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. అదే మీరు పీడిఎఫ్ కోర్స్ తీసుకుంటే అది సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది. ఓన్లీ పీడిఎఫ్స్ మాత్రమే మీకు అవైలబుల్గా ఉంటాయి. కాబట్టి ఈ టూ కోర్సెస్ డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి BSK JOBS అనేటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకొని హోమ్ పేజ్లో మీకు ఏపీపీఎస్సి అని చెప్పేసి ఒక బాక్స్ అయితే కనిపిస్తుంది. ఆ బాక్స్ ఓపెన్ చేసినట్లయితే మీకు ఈ కోర్సెస్ అయితే ఉంటాయి. సో ప్రతి ఒక్కరు కూడా తీసుకోండి. సో ఈ విధంగా మీరు మీకు సంబంధించినటువంటి బుక్స్ కొనుక్కొని చదవండి. ఇవి మీకు ఉండవలసినటువంటి క్వాలిఫికేషన్స్. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much guys.